అదే ఇప్పుడు మనం గోదావరి పాపికొండ వెళ్తున్నాం కదా రాజమండ్రి నుంచి.
అవును అవునండి.
ఈ జర్నీలో మనకి ఏమేమి వ్యూస్ పాయింట్స్ మంచి?
పోలవరం గేట్లు కనపడతాయండి. ఆ పాపికొండలో పాసింగ్, లాస్ట్ శివాలయం అండి.
ఇక్కడ నుంచి మన గోదావరి పాపికొండల జర్నీ స్టార్ట్ అవుతుంది. భద్రాచలం వెళ్లాల్సిన వారు కూడా ఇక్కడ నుంచి వెళ్తారు రాజమండ్రి నుంచి. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు చాలా థ్రిల్లింగ్ గా ఉంటుంది, ఎక్సలెంట్ గా ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఫ్రెండ్స్, ఈ రోజు మీ ముందుకు మంచి వీడియోతో వస్తున్నాను. ప్రస్తుతం మనం వచ్చేసి రాజమండ్రిలో ఉన్నాము. ఈ రోజు ట్రిప్, ఈ రోజు వ్లాగ్ ఏంటంటే మనం రాజమండ్రి టు పాపికొండలు వెళ్తున్నాం. ఆ ట్రిప్ ఏ విధంగా ఉంటుంది, ఆ జర్నీ ఎలా సాగుతుంది, మీ ముందుకు మొత్తం ఒక వీడియో రూపంలో తీసుకొస్తాను. రాజమండ్రి నుంచి పాపికొండలు వెళ్ళడానికి ఎంత సమయం పడుతుంది, బోట్ జర్నీ ఎలా ఉంటుంది, అలాగే boat journey Rajahmundry to Papikondalu cost ఎంతో కూడా నేను ఈ వ్లాగ్లో మీకు చెప్తాను. చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది మనం వెళ్ళే దారంతా. అదంతా మీ ముందుకు మంచి వీడియో రూపంలో వస్తాను. ఫ్రెండ్స్, మనం పుష్కర్ ఘాట్లోకి ఎంటర్ కాగానే గమనించినట్లయితే పెద్ద రావి చెట్టు కనిపిస్తుంది చూడండి. రావి చెట్టుకి అమ్మవారికి ఉన్నారు, చాలా మంది పూజలు చేస్తున్నారు. అలాగే ఈ పుష్కర్ ఘాట్ సమీపంలో చూడండి అనేక చిన్న చిన్న దేవాలయాలు ఉన్నాయి. చూడండి పుష్కర్ ఘాట్ ఎలా ఉందో, చాలా అద్భుతంగా ఉంది. ఎర్లీ మార్నింగ్ చాలా మంది భక్తులు ఇట్లా స్నానం ఆచరించడానికి కూడా వచ్చారు. మీరు ఎవరైనా ఫ్రెండ్స్ తో ఇట్లా గ్యాంగ్ లాగా వచ్చినా కానీ ఇక్కడ ఫ్రెష్ అప్ కావడానికి సులభ్ కాంప్లెక్స్ ఉన్నాయి పుష్కర్ ఘాట్ పక్కనే. రాజమండ్రి బ్రిడ్జ్ చూడండి ఎలా ఉందో, ట్రైన్ వెళ్తుంది, చాలా ఎక్సలెంట్ గా ఉంది చూడండి సీనరీ. మనం ఇప్పుడు వచ్చేసి రాజమహేంద్రవరం సర్కిల్లో ఉన్నాము. I love Rajamahendravaram అని ఇక్కడ ఉంటుంది. పాపికొండలు ఎవరైనా బుక్ చేసుకుంటే పికప్ పాయింట్ ఈడికే వస్తుంది బస్సులన్నీ. ఇప్పటివరకైతే ఇంకా మా బస్సులు ఏం రాలేదు. ఇక మేమందరం అయితే బస్ కోసం వెయిట్ చేస్తున్నాం. మీరు ఎవరైనా సరే ఆన్లైన్లో లేదా ఏపీ టూరిజం, తెలంగాణ టూరిజంలో మీరు papikondalu Rajahmundry to Papikondalu book చేసుకుంటే బస్సు వచ్చేసి ఇక్కడే మనం పికప్ చేసుకుంటుంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బ్యూటిఫుల్ లొకేషన్ ఉంటుందో. I love Rajamahendram opposite శివలింగం ఉంటుంది చాలా అద్భుతంగా. దాని పక్కనే పుష్కర్ ఘాట్ ఉంటుంది. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్ రాజమండ్రి వ్యూ. ఎవరైనా కానీ మీరు పాపికొండ వెళ్ళాలంటే గూగుల్లో సెర్చ్ చేస్తే తెలంగాణ టూరిజం, ఆంధ్ర టూరిజం ఉంటుంది. అలాగే మీరు ఇందులో బుక్ చేసుకున్నాక వాళ్ళు పికప్ చేసుకొని మనకు వెళ్ళే పాపికొండలు వెళ్ళే మార్గ మధ్యంలో కాళేశ్వర ఆలయము, ఉజ్జయిని, రాజమండ్రి అని ఉంది. ఇక్కడ చూడండి, ఈ ఆలయం మన సందర్శనానికి తీసుకొస్తారు. మనం గమనించినట్లయితే ప్రతి ఒక్క దేవుని విగ్రహం ఉంది. చాలా అద్భుతంగా విష్ణు రూపాలు, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. మాటల్లో చెప్పలేను, అంత అద్భుతంగా ఉంది. వేరే లోకంలో ఉన్నట్టుంది ఇక్కడ వాతావరణం. ధ్వజస్తంభం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇప్పుడే సన్లైట్ కూడా వచ్చింది, గమనించినట్లయితే సూర్యభగవానుడు ఇప్పుడే వచ్చాడు. మీకు గుడి మొత్తం వ్యూ ఎలా ఉంటుందని నేను చూపెడుతున్నాను. ఎంత అద్భుతంగా తీరొక్క అమ్మవారి విగ్రహాలు ఉన్నాయి.
ఫ్రెండ్స్, ముఖ్యంగా ఈ దేవాలయం మందిరంలో ఉన్న శివలింగం అయితే చాలా అద్భుతంగా ఉంది. పాపికొండలు బోట్ పాయింట్ వ్యూకి మనం వెళ్లే మార్గ మధ్యం గమనించినట్లయితే చూడండి, పోలవరం ప్రాజెక్ట్ పనులు ఏ విధంగా సాగుతున్నాయో. ఫ్రెండ్స్, రాజమండ్రి నుంచి సుమారు వన్ అవర్ జర్నీ చేసినాక ఇగో బోట్ ప్లేస్కి వచ్చాము. ఒక్కొక్క కలర్ ఉంది ఒక్కొక్క బోటు, బట్ ఏంటంటే అన్ని బోట్స్ సమానమే. ఇక్కడ నుంచి మన గోదావరి పాపికొండల జర్నీ స్టార్ట్ అవుతుంది. రాజమండ్రి టు పాపికొండలు. భద్రాచలం వెళ్లాల్సిన వారు కూడా ఇక్కడ నుంచి వెళ్తారు రాజమండ్రి నుంచి. దూరం చూసినట్లయితే ఆడ పోలవరం పనులు కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, మొత్తానికి మేము ఎనిమిదిన్నర గంటల జర్నీ తర్వాత తొర్రూరు నుంచి రాజమండ్రికి వచ్చాం. ఇక్కడ నుంచి రాజమండ్రి టు పాపికొండల జర్నీ వచ్చేసి ఇక్కడ నుండి సాగుతుంది. మా బోట్ జర్నీ ఎలా ఉంటుందో మీకు మొత్తం ఈ వీడియో రూపంలో చూపెడతాను. అదే ఇప్పుడు మనం గోదావరి పాపికొండ వెళ్తున్నాం కదా రాజమండ్రి నుంచి.
అవును అవునండి.
ఈ జర్నీలో మనకి ఏమేమి వ్యూస్ పాయింట్స్ మంచి?
పోలవరం గేట్లు కనపడతాయండి. ఆ పాపికొండలో పాసింగ్, లాస్ట్ శివాలయం ఉంది.
Thank you sir.
Okay.
మా బోట్ జర్నీ స్టార్ట్ అయ్యింది చాలా ఎక్సలెంట్ గా.
మరి గొంతున్న విలేజ్ లో మరి ఎన్ని ప్లేసులు మరి పాపికొండ పేరంటాలపల్లి విలేజ్ కి వెళ్ళడానికి రావడానికి ఎక్కడ గౌతమి గోదావరికి వన్ టెన్ కిలోమీటర్ జర్నీ చేయబోతుంది.
పాపికొండలు మనం బోట్ ఎక్కే ప్రాంతంలో గండి పోచమ్మ తల్లి అమ్మవారి ఆలయం ఉంటుంది. చూడండి, గొందూరు. ప్రతి ఒక్కరు మీరు రాజమండ్రి పాపికొండలు వచ్చే అమ్మవారి దర్శనం తీసుకోండి. అమ్మవారు చాలా పవర్ఫుల్, ప్రతి ఒక్కరికి మంచి జరగాలని కోరుకుంటున్నాను.
మాతకి అంటాను, ప్రతి ఒక్కరు కూడా చేయాలండి సార్. నేను గోదావరి మాతకి అంటాను, ప్రతి ఒక్కరు కూడా చేయాలి. గోదావరి మాతకి
మన జర్నీ ఏ విధంగా సాగుతుందో మీ ముందుకు ఈ వీడియోతో వస్తున్నాను. కొత్తగా ఎవరైనా వీడియో చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను.
కూర్చున్న వాళ్ళు తీసుకొస్తే కూర్చొని.
ఫ్రెండ్స్, పాపికొండలు మనం వెళ్లే మార్గం చాలా అద్భుతంగా ఉంటుంది. మనం వెళ్లే మార్గ మధ్యంలో ఎన్నో గిరిజన పల్లెలు అవపడుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ పల్లెలన్నీ నీటిలో మునిగిపోతున్నాయి. ఈ సమయంలో పోలవరం ప్రాజెక్టు పనులు కూడా జరుగుతున్నాయి. Polavaram project back back water మొత్తం ఈ గ్రామంతో నిండిపోతుంది అన్నట్టు వానాకాలంలో. ఈ ప్రాజెక్టు కట్టడం వల్ల ఆంధ్రప్రదేశ్లో ఎన్నో వేల ఎకరాలు కొత్తగా సంవత్సరానికి మూడు పంటలు పండే అవకాశం ఉంది. మీరు చూస్తుంది అక్కడ కనిపిస్తుంది పోలవరం ప్రాజెక్టు. నూట డెబ్బై గేట్లు ఉంటాయి. నలభై గేట్లు అయితే ఆల్రెడీ ఫిట్ అయినాయి. చూడండి, ఇటు నుంచి మనం గమనించినట్లయితే దేవీపట్నం విలేజ్ ఇది. ఈ విలేజ్ లో సుమారు ఫైవ్ థౌసండ్ పీపుల్ ఉంటారు. ఆల్రెడీ అక్కడ పోలీస్ స్టేషన్, అక్కడ స్కూల్ కూడా ఉంది. ఇప్పుడు ఇవన్నీ పోలవరం ముప్పు ప్రాజెక్టుల కింద ఈ విలేజ్లన్నీ ఇప్పుడు ఖాళీ చేయించారు. ఇప్పుడు మనం వెళ్ళే జర్నీలో చాలా విలేజెస్ ఉంటాయి. అక్కడ ఎటువంటి ఎలక్ట్రిసిటీ ఉండదు, అక్కడ ఎటువంటి సదుపాయాలు ఉండవు. ఇప్పుడు ఈ పోలవరం ప్రాజెక్టు పనులు కూడా చాలా అద్భుతంగా స్టార్ట్ అయ్యాయి. ఈ ప్రాజెక్ట్ కనుక పూర్తయితే సుమారు సంవత్సరానికి మూడు పంటలు తీయొచ్చు. ఎన్నో గ్రామాలు మునిగిపోతున్నా కానీ కొత్తగా ఎంతో వ్యవసాయ భూమి అందుబాటులోకి వస్తుంది. నీటి సమస్య కూడా ఆంధ్రప్రదేశ్ తీరుతుంది ఈ ప్రాజెక్టు వల్ల. ఆంధ్రప్రదేశ్ ప్రజల దశాబ్దాల కల పోలవరం ప్రాజెక్టు.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వైట్ కలర్ బిల్డింగ్ వచ్చేసి పోలీస్ స్టేషన్. అల్లూరి సీతారామరాజు మన్యం వీరుడు ఈ స్టేషన్ లోనే తుపాకులు కొల్లగొట్టాడు ఆ కాలంలో. అక్కడ పోలీసుల గెస్ట్ హౌస్ కూడా ఉంది. ఇవన్నీ వానాకాలంలో వరదలు వచ్చినప్పుడు ఇవన్నీ మునిగిపోతాయి.
ఎస్ గోదావరి పోలవరం మండలం వాడపల్లి విలేజ్ అండి. వీళ్ళ జీవనాధారం ఏంటంటే అడవిలో దొరికినటువంటి తేనె, మైనం, చింతపండు, కొండ చీపుర్లు ఇవన్నీ అమ్ముకుంటూ కూడా వాళ్ళ లైఫ్ అంతా కొనసాగించేవారు. ప్రెసెంట్ ఇప్పుడు ఎవరు కూడా లేరు. ఎందుకంటే పోలవరం ప్రాజెక్ట్ కి ఈ యొక్క విలేజ్ ముంపు గ్రామం. అది తోటిగుంట విలేజ్ అండి. ఈ విలేజ్ కూడా క్లోజ్ చేయడం జరిగింది. ఎక్కడి నుంచి మనం చల్ల గాలి వస్తుంది. శాండ్ కనిపిస్తుంది. శాండ్ దగ్గర రామ్ చరణ్ సమంత నటించిన రంగస్థలం మూవీ ఎంతమంది చూసారండి? ఆ మూవీలో ఎంత చక్కని సాంగ్ అంతా కూడా ఇదే ప్లేస్ తీయడం జరిగింది. ప్లేస్ దాటాలండి. సో దేవపుత్ర మూవీ ఎంతమంది చూసారండి? అండ్ విక్టరీ వెంకటేష్ నడిచండి. ఆ మూవీలో సుడిగుండాలు వస్తాయి కదా, ప్రతి ఫ్లడ్ టైంలో ఇక్కడ పెద్ద పెద్ద అంటే సుడిగుండాలు తిరిగే అవకాశం ఉంటుంది. ప్రెసెంట్ ప్లేస్ దాటి టెన్ మినిట్స్ పడుతుంది. అది రెయిన్ సీజన్ లో ఒక వన్ అవర్ పడుతుందండి.
ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు మీకు వీలైనప్పుడు మీ దగ్గరలో ఉన్న టూరిస్ట్ ప్రాంతాలకు వెళ్ళండి. ఇలా విహారయాత్రలకు వెళ్ళడం వల్ల మనకు మానసికంగా స్ట్రాంగ్గా తయారవుతాం. మనం డైలీ ఎక్సర్సైజ్ చేయడం వల్ల మన బాడీ ఎలా స్ట్రాంగ్గా ఉంటుందో, ఇలాంటి విహారయాత్రల వల్ల మనకు విజ్ఞానం అలాగే మానసికంగా కూడా చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటాము. ఫ్రెండ్స్, మనం గమనించినట్లయితే మనం రాజమండ్రి నుంచి papikondalu ఇప్పుడే ఎంటర్ అయ్యాము. ఇక్కడ ఒక విలేజ్ ఉంటుంది. విలేజ్లో ఒక దేవాలయం కూడా ఉంటుంది. అక్కడ కొద్దిగా వాటర్ వస్తాయి. అక్కడ వాటర్లో మనం కాళ్ళు ఇట్లా కడుక్కొని ఆ దేవాలయం లోపలికి వెళ్ళి ఒకటేసారి గంట కొట్టాలంట. చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ లొకేషన్. చాలా మంది ఉంటారు ఇక్కడ ఈ గిరిజనులు. వారు చేసిన చేతి వృత్తులు, చేతి చిన్న చిన్న ఇండ్లు అలాంటివి తయారు చేస్తారు. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు అక్కడికి వెళ్ళి మనం అక్కడ విషయాలను తెలుసుకుందాం.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్న బోట్ వచ్చేసి గంగోత్రి పున్నమి బోటు. మేము ఈ బోట్లోనే రాజమండ్రి నుండి పాపికొండలు వచ్చాము. ఇక్కడ అన్ని రకాల బోట్ ఫెసిలిటీస్ ఉంటాయి. హరిత కావేరి వాళ్ళ బోట్ కూడా ఉంటుంది. ఈచ్ వన్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ తీసుకుంటారు రాజమండ్రి టు పాపికొండలు. ఉన్న గిరిజనులు చిన్న చిన్న కిరాణా షాప్స్ ఉంటాయి. అలాగే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వీళ్ళు ఇక్కడ వచ్చేసి ఇక్కడ గిరిజన ప్రాంత ప్రజలు, వీళ్ళ చిన్న చిన్న వాళ్ళ చేతి వృత్తులు. ఫ్రెండ్స్, గమనించినట్లయితే ఇక్కడ ఉన్న ఏజెన్సీ భూమిలో ఎంత మన్యం ప్రాంతం ఇది. వీళ్ళకి ఎటువంటి ఎలక్ట్రిసిటీ లేవు. ఇలా వీళ్ళు ఇలా చేతి వృత్తులు చేసుకుని వీళ్ళ జీవనాధారం కొనసాగిస్తారు. వ్యవసాయం చేస్తారమ్మా మీరేమన్నా? వరి గిట్లా ఏం వ్యవసాయమే ఉండవు. ఇట్లా అడవిలో తేనె ఇవి ఈ కష్టమే. ఎదురు బొంగులు, మన సమ్మక్క తల్లి మొత్తం ఎదురు బొంగులేగా. అడవి బిడ్డలు రకరకాల చేతి వాటంతోనే. ఇల్లు చూడండి ఎంత అద్భుతంగా ఉందో. మనం వచ్చేసి మందిరం దగ్గరకు వచ్చేసాము. ఈ మందిరం చాలా ఫేమస్ ఈ పాపికొండల విజిటింగ్ టూరిజం లో. మీరు గమనించినట్లయితే ఈ వాటర్ ఇరవై నాలుగు గంటలు వస్తాయంట కొన్ని సంవత్సరాల నుంచి. ఇక్కడ మాతో వచ్చిన వాళ్ళు మా ఫ్రెండ్స్ అందరు ఇక ఫోటో సెషన్ దిగుతున్నారు. సార్ నమస్తే సార్. ఫ్రెండ్స్, మనం ఈ మందిరంలో ఎంటర్ కాగానే గమనించినట్లయితే చాలా అద్భుతంగా ఉంది. కింద నేల మీద చూడండి అన్ని ఇట్లా ముగ్గులు వేశారు. చామంతి చెట్లు అనుకుంటా. తులసి వనము చాలా న్యాచురల్గా ఉంది. ఫ్రెండ్స్, మొత్తానికి రాజమండ్రి టు పాపికొండల ట్రిప్ మేము కంప్లీట్ చేసాము. ఇప్పుడు ఇక్కడ నుంచి మేము మనం ఉన్న ప్లేస్ కాంచి మళ్ళీ భద్రాచలం పోవాలంటే వేరే బోట్ తీసుకొని వెళ్ళాలి. మనం రాజమండ్రి నుండి పాపికొండలు వచ్చే బోట్ ఈ వరకే ప్లేస్, లాస్ట్ ఎండింగ్ పాయింట్ ఈ దేవాలయం వరకు వస్తుంది. ఇక్కడ నుంచి మళ్ళీ ఎవరైనా సరే మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ భద్రాచలం వెళ్ళాలంటే వేరే బోట్ మారాలి. ఈ విధంగా ఉంటుంది పాపికొండల జర్నీ రాజమండ్రి నుంచి. బాబాయ్, ఎలా అనిపించింది మీకు గోదావరి నదిలో పాపికొండల ట్రిప్?
ఈ ట్రిప్ మాకు చాలా మంచిగా అనిపించింది. దాదాపు మూడు నెలల కాంచి ఈ ట్రిప్ వేయడానికి మేము ఒక ప్లాన్ వేసినాం.
సూపర్ బాబాయ్.
సూపర్.
ఈ పాపికొండలు అనేది మంచి వాతావరణము, ఆ నీరు, ఇక్కడ స్వచ్ఛమైన గాలి, మంచి కొండలు, మంచి వాతావరణం.
నా పేరు కావేటి మంగమ్మ. నేను మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాను. చాలా హ్యాపీగా ఉంది. ఎందుకనంటే డే అంతా వర్క్ చేస్తూ ఎన్నో స్ట్రెస్ల మీద ఉండే మేము ప్రకృతిలో జీవించినట్టుగా ఉంది. ఇక్కడ ముఖ్యంగా ట్రైబల్స్ అక్కడ పేరెంటాల పెళ్ళికి వెళ్ళాము. అక్కడ జలపాతము, చిన్న చిన్న సెలయేరు అవి చూస్తే చాలా ఆహ్లాదంగా ఉంది. ఈ రోజంతా చాలా ఎంజాయ్గా బ్యూటిఫుల్గా ఉంది.
చాలా సంతోషంగా ఉందండి. ఇంకొకసారి కూడా ఇలాంటి అవకాశాలు వస్తే కంపల్సరీ మేము వస్తాం. ఇలాంటి ఇంకా ఇంకా జరపాలని కోరుకుంటున్నాం.
ధ్యానం చేస్తే ఎంత అయితే మనశ్శాంతిని పొందుతారో ఈ ప్రయాణంలో అంత మనశ్శాంతిని అందరూ పొందారు. అందరు హ్యాపీగా ఉన్నారు.
చాలా బాగా బాగున్నది. జీవితంలో ఒక్కసారైనా పాపికొండ చూడాల్సిన అవసరం ఉంటుంది. ఆ అవకాశం ఇవాళ మన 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 ఈ టీం ద్వారా ఇట్లా కొంతమందికి కొంతమంది చూసి ఉంటారు, కొంత చూడని వాళ్ళకి మాత్రం మంచి అవకాశం. ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్ అవి బాగా బాగా నచ్చినాయి. మంచి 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 చాలా బాగా అనిపించింది.
ప్రతి ఒక్కరు హ్యాపీగా యాక్టివ్గా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తూ జై హింద్.